రాజమహేంద్రవరం రూరల్ మండలం కొంతమూరు గ్రామం ముందుగల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ అడ్డాల శ్రీను, డైరెక్టర్లుగా అల్లాడ రమణ, తాటిపాక వెంకటేశ్వరరావు త్రీమెన్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెల్లా శంకర్రావు, పంతం కొండలరావు, మార్ని వాసుదేవ్, వాసిరెడ్డి రాంబాబు, నున్న కృష్ణ, పిన్నమరెడ్డి ఈశ్వరుడు, మస్సేటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పాలమూరు, కొంతమూరు, రాయుడు రైతు సోదరులకి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఏ విషయంలో సరే మీకు సకాలంలో రుణాలు ఇవ్వడానికి కానీ, పిండి ఇవ్వడానికి కానీ, అన్ని విషయాల ఏ సమస్య ఉన్నా సరే ప్రతి 2-3 నెలలకి రైతులతో ఒక అవగాహన సదస్సు పెట్టించి ఏమన్నా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకెళ్లి ప్రతి సమస్య తీరుస్తానని ఈ సభాముఖంగా రైతు సోదరులందరికీ ప్రమాణం చేస్తున్నాను. అలాగే కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ఒక గుర్తింపు ఉంటుందనడానికి ఉదాహరణ అన్నయ్య గారు పరిచయం అయ్యి ఇప్పుడు 13 సంవత్సరాలు. నేను ఆయాల మరు సంవత్సరం బూత్ కన్వీనర్ గా జాయిన్ అయ్యాను. ఈ రోజును ఎంత అవకాశం ఇచ్చిన అన్నయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి కార్యకర్త ఎవరైనా సరే దాని విషయంగా సమర్థించాలని ఉపయోగిస్తున్నాను.
మంచి లాభాల్లో ఉన్నాయి. కానీ మా రూరల్ మండలం గారు మాకు ఈ 3 టర్ములు వచ్చిన తర్వాత అనుకున్న రోడ్లు, అనుకున్న అన్ని వేసాం. అన్నం క్యాంటీన్లు అవ్వచ్చు, ఇప్పుడు రాబోయే రైతు బజార్ అవ్వచ్చు, మేము పెన్షన్ కానీ మా గ్రామం చాలా పెద్దది, చాలా చాలా రోడ్లు పెరిగినాయి. కానీ మా పంచాయతీలో డబ్బులు ఉన్నాయి, మా సొసైటీలో డబ్బులు ఉన్నాయి. అంతా ఎవరు కూడా దోచుకున్నది చాలా పెద్దగా ఉంది. ఒకసారి అన్నయ్య గారు మళ్ళీ సెలవు తీసుకుని మా రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తూనే ఉన్నారు. మళ్ళీ మొన్న 6 కోట్లు ఇచ్చారు, ఇంకా ఒక 50 కోట్లు ఇవ్వాలి. మా సొసైటీ బిల్డింగ్ పడిపోతుంది. అన్నయ్య గారు ఒక్కసారి చూసి ఆ బిల్డింగ్ కూడా కొంచెం సాయం చేస్తే ఆ డబ్బులతో మా టైంలో ఆ బిల్డింగ్ ని అభివృద్ధి మంచి బిల్డింగ్ కట్టాలి, అది ఒక మోడల్ బిల్డింగ్ తయారు చేయాలి. ప్రతి రైతుకి మేము ఆదుకుంటాం. అంటే ఆదుకుంటాం అంటే మా తరపు నుంచి ఎక్కడ తప్పు కానీ ఏ తప్పు జరగలేమో, మేము కష్టపడతాం. ఏదైనా రూపాయి మేము సాయం చేస్తాం ఉంటుంటాం కానీ మేము దోచుకుంటాం కానీ తప్పులు కానీ మేము చెయ్యం. దాన్ని అన్నయ్య గారు మాకు ఎప్పుడు సేవ చేసి నన్ను స్థాయిలో నేను ముచ్చ చౌదరి గారు 15-18 సంవత్సరాలు నేను తిరుగుతున్నాను. ఆయన దగ్గర నేర్చుకున్నది కష్టపడాలి, తప్పు చేయకూడదు. ఎప్పుడు కూడా ఏ పార్టీలో కార్యకర్త కానీ ఎక్కడైనా తప్పు ఒప్పు తీసుకుంటాం కానీ అది తెలిస్తే ఆ రోజే ఆయన పక్కన పెడతారు. ఆయన మంచి అవకాశం ఇస్తాడు. మనం నీతిగా ఉంటే మనలో తాగి ఆయన మనం తీసుకుంటారు. ఎందుకంటే మమ్మల్ని తాగినిచ్చాడు, మేము ఒక ఉన్నాం. ఆయన పేరు చెప్పుకుంటా మేము కావాల్సిన తెచ్చుకుంటాం. మేము బుచ్చయ్య చౌదరి గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని నేను సెలవు తీసుకుంటాం.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కమిటీకి అభినందనలు తెలియజేయడం కోసం ప్రమాణ స్వీకారానికి చేసిన సోదరీమణులకు, సోదరులకు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ నాకు నమస్కారం. ఈశ్వర్ గారు, పండుగ వాతావరణంలాగా అయిపోయింది. ఇంకా రెండు మీటింగ్లు ఉన్నాయి, లేకపోతే ఒక గంట కూర్చోవాలని ఉంది నాకు. ఒక గంట కూర్చొని వెళ్తే సంతోషం. పండుగ వాతావరణంలో మరి శ్రీను ఆయన చైర్మన్ గా చేసాం. తాటిపాక వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. 3-5 రాలే. నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు అంతే దూరం. నాయకులు తెలుసుకోవాల్సిన నీతి అది.
తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నష్టపోయేది ఎవరో తర్వాత తెలుస్తుంది. నేను ఒకటే చెబుతున్నా, ముగ్గురు కమిటీలు వేసాం, అన్ని డైరెక్టర్లు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాం, కమ్యూనిటీ బ్యాలెన్స్ చేసాం, మార్కెట్ యార్డ్ కూడా కమిటీ నిర్ణయం అయింది, దేవాలయ కమిటీ కూడా నిర్ణయం అయిపోతున్నాయి. అన్ని సామాజిక వర్గాలకి, మహిళలకి పెద్దపీట వేసి న్యాయం చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ఈ సంఘం చాలా బాగా నడుస్తున్న సంఘాలు ఒకటి. ఇవాళ 41,60,000 లాభంలో ఉంది. చాలా సొసైటీ నష్టాలు ఉన్నాయి. పక్కనే ఉన్న కాకేరు 6 లక్షల రూపాయల నష్టంలో నడుస్తుంది.
ఇక్కడ 770 మంది సభ్యులు ఉన్నారు. ఇంకా సభ్యుల సంఖ్య పెంచుకోవాల్సిన అవసరం ఉంది. రైతాంగం, ఎందుకంటే మన గ్రామం ఎక్కువగా వ్యవసాయ ఆధారితం కాదు, వృత్తిదారులు, ఉద్యోగ సంఘాలు ఎక్కువగా ఉన్న ప్రాంతం కనుక సభ్యత్వం తక్కువ వ్యవసాయదారుల కంటే. అయినా కూడా మన ప్రాంతంలో సభ్యత్వాలు పెంచుకొని వ్యాపార సంఘం కూడా ఇంకా పెద్ద ఎత్తున మార్చుకొని ఇంకా లాభసాటిగా తెచ్చి సభ్యులకి బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని కూడా గమనం తీసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. ఇవాళ బాగుంది, బ్యాలెన్స్ షీట్ కూడా బాగుంది. అప్పటికంటే కూడా దానివల్ల బ్యాంకులో 1,63,60,000 సర్ప్లస్ ఉంది. అంటే ఇంకెవరైనా రైతులు బంగారం మీద లోన్ కానీ, తాకట్టు రుణాలు కానీ ఏదైనా అవసరమైనప్పుడు రైతులకు ఇచ్చేందుకు అవకాశం ఉంది ఈ సొసైటీలో. బయట అధిక వడ్డీకి తెచ్చుకునే దానికంటే 7% వడ్డీలోనే రాయితీగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది కనుక దాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం. ఈ బ్యాంక్ రాబోయే రోజుల్లో సివిల్ సప్లైకి సంబంధించిన ధాన్యం సేకరణలో కానీ, లేక ఎరువుల సరఫరాలో కానీ రోల్ మోడల్గా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ మార్కెట్ యార్డ్ ద్వారా ధాన్యం కొనిపించాల్సిన అవసరం ఉంది. దాని మీద వచ్చే కమిషన్ ద్వారా మీకు లాభాలు పెరుగుతాయి. బ్యాంకులు కూడా సక్రమంగా నడిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖర్చు తగ్గించుకోవాలి, ఆదాయం పెంచుకోవాల్సిన మార్గం ఎందుకని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నమ్మకం ఉంది. ఈశ్వరుడు గారు.
శ్రీను గారు చక్కగా చేయగలరని, దానికి అందరూ సహకరిస్తారని నమ్మకం ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన విధానంలో ముందుకెళ్తుంది. గత 5 సంవత్సరాల్లో బ్యాంకులన్నీ సర్వనాశనం చేసి పెట్టారు. కేంద్ర సహకార బ్యాంక్ కానీ, జిల్లా సహకార బ్యాంక్ కానీ అన్ని దివాళా తీయించారు, డబ్బులన్నీ పట్టుకుపోయారు. మార్కెట్ యార్డ్లో డబ్బులన్నీ పట్టుకుపోయారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.